పాదోస్యే విశ్వాభూతాని త్రిపాదాస్యామృతం దివి త్రిపాదో పురుషః పాదోసనానసనేయపి తస్మాత్ విరాడజాయత విరాజో ఆదిపురుషః స జాతో. పశ్చాత్ భూమిమతో పురః
మురళి గారు కొంచెం అలా
పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతంవతాः వసంతోऽస్యాసీదాద్యం కొట్టగలరా?
సార్ సార్ అవసరం
దానికి రాయి. యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వతాः వసంతోऽస్యాసీదాద్యం
వచ్చారు లాస్ట్
తాని ధర్మాన్ ప్రథమాన్య సన్నో దేహనాకన్ మహిమాన్. రెండు అక్షంతలు ఇసి దానికి కొద్దిగా కుంకుమ.
కొంచెం బ్యాక్ వెళ్తే అందరూ వస్తారు. ఫోటోకి కొంచెం అందరూ వెనక్కి వెళ్తే అందరూ వస్తారు. అమ్మా, అమ్మా.
కౌ బాహు సా భూపాదాసతే.
కొంచెం కొంచెం అలా కొంచెం ఫోటో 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 కొంచెం అలా.
ట్రైన్ ఉంది కదా, కాలువ వస్తుంది, పెద్ద కాలువ, గిడ్డ గిడ్డ. పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉందా? బాక్స్ టైప్ రాసిందే సార్. ప్రతి దాంట్లో కూడా ఒకటి క్రికెట్ నెట్, తర్వాత ప్రతి దగ్గర అమ్ముతుంది, ఆడుకోవడానికి వస్తారు పిల్లలు. సో వాకింగ్తో పాటు స్కేటింగ్ ఒకటి, స్కేటింగ్ ఒకటి,
స్కేటింగ్ పక్కన క్రికెట్ ప్రాక్టీస్ నెట్ ఉంది సార్.
క్రికెట్ నెట్ది, క్రికెట్ షటిల్ ఒకటి.
షటిల్.
గ్రీనరీ ఏం వద్దులే, గ్రీనరీ ఎక్కువ ఉంది మనకు. చెప్పేది ఏంటంటే ఆడుకోవడానికి అవకాశం లేదు. ఇది బాగుంది. పోనీ గ్రీనరీ గ్రీనరీ మ్యాక్సిమం పెడదాం జస్ట్ అంతేనా? కొంచెం box type box type cricket కదా, అది
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అన్నా శ్రీ పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆయన స్వహస్తాలతో ఈరోజు సుమారుగా రెండు కోట్ల రూపాయలు వెచ్చించి కేబీఆర్ నుంచి హౌసింగ్ బోర్డు పార్క్ ఏదైతే ఉందో అల్లూరి సీతారామరాజు పార్క్ పెట్టాలని చెప్పేసి అధికారులు నిర్ణయం జరిగింది. దానికి వాటర్ సప్లై, ఎందుకంటే సుమారుగా ఈ ఇరవై వేల నుంచి ముప్పై వేల లీటర్లు పర్ డే ఈ గార్డెన్కి తడపడానికి అవసరం ఉంది కాబట్టి డ్రింకింగ్ వాటర్ వాడదామని చెప్పేసి అధికారులు కొంత ముందు నిర్ణయం తీసుకున్నా అది కరెక్ట్ కాదని చెప్పేస్తే వేస్ట్ వాటర్ ఏదైతే సీలో పోతుందో దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసి ఈ పార్క్ పంపించాలనే ఒక ఆలోచనతో రెండు కోట్ల రూపాయలు పెట్టి వెచ్చించి ఈ పార్క్ వాటర్ తీసుకురావడం జరిగింది. రానున్న సుమారుగా ఒక పది కోట్ల రూపాయలు ఈ పార్క్ ఖర్చు అవుతుంది. అన్న ఎమ్మెల్యే లాస్ట్ టైం ఎమ్మెల్యే ఉంటప్పుడు రెండు కోట్లు ఖర్చు పెట్టి ఈ పార్క్ నిర్మాణం చేయాలని చెప్పేసి అప్పుడు నిధులు మంజూరు చేయడం, శంకుస్థాపన చేసిన తర్వాత టెన్ పర్సెంట్ వర్క్ అయిన తర్వాత గవర్నమెంట్ పడిపోయిన తర్వాత అమౌంట్ ఆ జీవీఎంసీ అవసరాలకు వాడేసుకున్నారు. దాన్ని మళ్ళీ కౌన్సిల్ మళ్ళీ ప్రస్తావన చేయగలిగితే మళ్ళీ ఓ పది కోట్ల రూపాయల వరకు నిధులు మంజూరు చేసి జరిగింది. దాని భాగంగా ఈరోజు దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఒక థర్టీ పర్సెంట్ ఏదైతే గ్రీనరీ ఉందో అది వాటర్ లేపడం లేట్ అయింది. అది కూడా ఒక నెలాఖరు పూర్తి చేసి డిసెంబర్ మంత్ ఎండింగ్ కానీ లేదంటే జనవరి ఫస్ట్ వీక్లోనే పార్క్ ఓపెన్ చేయాలని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. దాని భాగంగా ఇది చేయాలని చెప్పేసి నేను అదేవిధంగా ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు కానీ అసోసియేషన్ వాళ్ళు కానీ అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ప్రజలు పెట్టించాం, ఎట్టి పరిస్థితులు త్వరగా చేయించమని చెప్పేసి. పార్కు చేయగలిగితే చుట్టుపక్కల విశాఖపట్నం ఇంత విశాల ప్రాంత ప్రదేశం ఎక్కడ లేదు. సుమారుగా ఐదున్నర ఎకరాలు ఐదున్నర ఎకరాల్లో పార్క్ నిర్మాణం చేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకోవడం జరిగింది. దాన్ని సుందరవనం తయారు చేస్తే చుట్టుపక్కల ఉన్న ఏ అయితే రెసిడెన్స్ ఉన్నారో వాళ్ళ తాలూకా విధి విధానాలు కూడా మారుతాయి. లేకపోతే సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ఏదో పిల్లలకి ఏదో ఆట వస్తువులు ఏదో కల్పించాలని చెప్పేసి అన్ని విధాలుగా అందరికీ అనుభవం విధంగా పార్క్ నిర్మాణం చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో అన్న మన పల్లా శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి మళ్ళీ ఓన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి కార్యకర్తలకి ఇటు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదే అధికారులు కూడా రిపోర్ట్లు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. జోనల్ కమిషన్
పది కోట్లు పెట్టి ఇక్కడ పార్క్ నిర్మాణం చేపట్టడం జరిగిందండి. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన దీనికి సుమారు అప్పుడు రెండు కోట్లు పెట్టి దీనికి శంకుస్థాపన చేసి మేము మా ప్రభుత్వం అప్పుడు దిగిపోవడం జరిగింది. ఈరోజు పది కోట్లు పెట్టి ఇక్కడ పార్క్ నిర్మాణం చేపట్టడం జరిగిందండి. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన దీనికి సుమారు అప్పుడు రెండు కోట్లు పెట్టి దీనికి శంకుస్థాపన చేసి మేము మా ప్రభుత్వం అప్పుడు దిగిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ గత ఐదు సంవత్సరాలకు ఎటువంటి అభివృద్ధి లేదు. మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పార్క్ పనులు ఎన్హాన్స్ చేసి, ఎందుకంటే దీనికి మంచిగా ఆహ్లాదంగా ఉండడం కోసం పచ్చదనాన్ని పెంచి దానికి వాటర్ కావాలి కనుక రెండు కోట్లు పెట్టి వాటర్ వాటర్ ప్లాంట్ని, వాటర్ ఏదైతే వేస్ట్ వాటర్ కింద మనం సీలోకి విడిచిపెట్టేస్తున్నామో ఆ వాటర్ని ఇక్కడ తీసుకొచ్చి దానికి రెండు కోట్లు వెచ్చించి రేపు పార్క్ నిర్మాణం కోసం, పార్క్ మెయింటెనెన్స్ కోసం, గ్రీనరీ మెయింటెనెన్స్ కోసం ఆ వాటర్ వినియోగించడానికి మరి కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో దాని తర్వాత దీనికి ఇప్పుడు ధైర్యంగా మనం మొక్కలు వేసుకోవచ్చు. సో దీనికి మరో ఎనిమిది ఎనిమిది కోట్లు వెచ్చించి పూర్తి స్థాయి పార్క్ నిర్మాణానికి వెళ్తున్నామండి. ఇందులో గ్యాదరింగ్ పెట్టుకోవడానికి, అలాగే స్కేటింగ్ చేయడానికి కూడా ఒక ప్రాంగణం పెట్టారు. రేపు బాక్స్ టైప్ క్రికెట్ ప్రాక్టీస్ కూడా చేయడం, అంటే క్రీడలు ప్రోత్సహిస్తూ వాకింగ్ ట్రాక్ ఉంటూ పిల్లలకి ఆట వస్తువులు కూడా పెట్టడం జరిగింది. ఇది మల్టీపర్పస్ పార్క్ లాగా అన్నిటికీ వినియోగించుకునే విధంగా ఇది సుమారు పది కోట్లు పెట్టి జీవీఎంసీ వారు మా సోదరుడు ఒక ప్రయత్నంతో, స్థానిక కార్పొరేటర్ కార్పొరేటర్ గంధం సింగ్ గారి ప్రయత్నంతో ఇక్కడికి వచ్చింది. దీంట్లో అందుకే ఇక్కడ ఈ సందర్భం కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరికీ కూడా తెలియజేస్తున్నాను. దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది మీరు ఒక అసోసియేషన్ కింద ఫా ఫామ్ అయ్యి దీన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకొని పూర్తి స్థాయి మెయింటెనెన్స్ జరిగి మెయింటెనెన్స్ చేసేటట్టుగా, మంచిగా మెయింటైన్ చేసేటట్టుగా ప్రజల యొక్క భాగస్వామ్యంతో మనం ముందే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి జనసేన, బీజేపీ, మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా, మా వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జీవీఎంసీ జోనల్ కమిషనర్ గారికి, డిపార్ట్మెంట్ కూడా ఏఈ గారికి, డి గారికి అందరికీ కూడా, ఈ గారికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాని తర్వాత ప్రజలందరూ కూడా ఎక్కువ ఆ డంపింగ్ యార్డ్ కోసం మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన అది క్లోజ్ డంపింగ్ యార్డ్ కింద నాకు ఇరవై కోట్లకి అది ప్రపోజల్ వచ్చింది. అప్పుడు మొత్తం కంప్లీట్ క్లోజ్. ఇండోర్లో అయితే ఊరు మధ్యలోనే ఉంది. అది ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ విధంగా నిర్మాణం చేశారు చెత్తని, చెత్త డంపింగ్ యార్డ్. కానీ ఇక్కడ ఏం చేశారంటే, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారం దిగిపోయిన తర్వాత వీళ్ళు అది క్లోజ్డ్ కాస్త ఓపెన్ పెట్టారు. ఓపెన్ పెట్టిన వల్ల పూర్తిగా ఆ స్మెల్ అంతా కూడా ఈ బర్మా కాలనీ, రిక్షా కాలనీ, ఇవన్నీ అంతా రామచంద్ర నగర్ ఇవన్నీ కూడా ఈ ఊరి మీదకి వెళ్ళడం, ఆ స్మెల్ అంతా చాలా ఇబ్బంది పడేటట్టు పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ప్రజల యొక్క ఇబ్బందులు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఎవరు పిల్లలు పిల్లల్ని ఇవ్వడానికి కూడా ముందు రావట్లే. కొంతమంది ఆరోగ్య అనారోగ్యంతో కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ స్మెల్ ఎక్కువ ఉంది, ఎలా ఉంటున్నారబ్బా అని చెప్పేసి. కనుక దీన్ని ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపలే మేము ఆ పూర్తి dumping yard, close dumping yard చేస్తామని చెప్పి, స్మెల్ అది రాకుండా పూర్తిగా క్లోజ్ డంపింగ్ యార్డ్ చేయడానికి మేము వన్ ఇయర్లో పూర్తి చేస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. దాని మీద నా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
సార్, వాటర్ ఫౌంటైన్ గురించి చెప్పండి.